పోలీస్ స్టేషన్ విచారణ గదిలో సీసీటీవీ కెమెరాలు ఎందుకు లేవు? రాజస్థాన్ ప్రభుత్వాన్ని ప్రశ్నించిన సుప్రీంకోర్టు. పోలీస్ కస్టడీలో తరచూ మరణాలు చోటు చేసుకుంటున్న నేపథ్యంలో రాజస్థాన్లోని పోలీస్ స్టేషన్ల విచారణ గదుల్లో సీసీటీవీ కెమెరాలను ఎందుకు అమర్చలేదని ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు నిలదీసింది. సీసీటీవీ కెమెరాలను అమర్చడం ఖర్చుతో కూడినదే అయినప్పటికీ మానవ హక్కుల పరిరక్షణలో అవి ఎంతో కీలకమైనవని జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతా ధర్మాసనం పేర్కొంది. పోలీస్ స్టేషన్లలో సీసీటీవీ కెమెరాలు లేకపోవడంపై సుమోటోగా స్వీకరించిన కేసులో మంగళవారం విచారణ జరిగింది. పోలీస్ స్టేషన్లో విచారణ గది కీలకమైనది. అక్కడ సీసీటీవీ కెమెరాల అవసరం ఎక్కువ. మీ అఫిడవిట్ ప్రకారం విచారణ గదిలో అలాంటి ఏర్పాటేమీ లేదు అని ధర్మాసనం తెలిపింది. ఈ ఏడాది తొలి ఎనిమిది నెలల వ్యవధిలో రాజస్థాన్లో పదకొండు పోలీస్ కస్టడీ మరణాలు సంభవించాయన్న మీడియా కథనాన్ని సెప్టెంబరు నాలుగున సుప్రీంకోర్టు సుమోటోగా విచారణకు చేపట్టింది. వీటిలో ఏడు మరణాలు ఒక్క ఉదయ్పూర్ డివిజన్లోనే జరిగాయి. సీసీటీవీ కెమెరాలు అమర్చడంతో పాటు ఆ దృశ్యాలను నమోదు చేసి పర్యవేక్షించే విధులను ఒక సంస్థకు ఎందుకు అప్పగించారని మంగళవారం విచారణ సందర్భంగా ధర్మాసనం ప్రశ్నించింది. మరో కేసు విచారణ సందర్భంగా రెండు వేల ఇరవై డిసెంబరులో జారీ చేసిన ఆదేశాల ప్రకారం సీబీఐ, ఎన్ఐఏ, ఈడీ సహా దర్యాప్తు సంస్థల కార్యాలయాలన్నింటిలో సీసీటీవీ కెమెరాలను అమర్చాలి, వాటి అమలు ఎంతవరకు వచ్చిందో తెలియజేయాలని కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలను ఆదేశిస్తూ తదుపరి విచారణను నవంబరు ఇరవై నాలుగవ తేదీకి వాయిదా వేసింది.